సోప్ ఉందా?
లేదు బాబు, అయిపోయాయి,
వాషింగ్ సోప్ సరే రేపైనా.
స్టాక్ లేదంట.
తెప్పించాలి.
అవి టౌన్లోనే దొరుకుతాయి. మిమ్మల్ని ఎప్పుడూ ఇక్కడ చూడలేదే. ఈ ఊరికి కొత్త, ఒక రకంగా మేము కొత్తేలే. ఇంతకీ మీదే ఊరు?
తరిగొండ.
ఆ వేళ మీరు కింద పడిపోయారటగా తను చెప్పింది. కరెక్ట్గా 6 గంటలకు గుడి దగ్గరకు వచ్చేయండి, తనేదో మిమ్మల్ని అడగాలంట. నేను వెళ్తాను. ఏ
నన్నా? నేనేనా? వచ్చేస్తా వచ్చేస్తా, అక్కడే ఉండు. రేయ్, ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నా, మనోళ్ళు అడిగితే చెప్పు, సరేనా? నువ్వేంటి ఇలా వచ్చావు?
ఊరికే గుడికి.
నేను ముఖ్యమైన పని మీద ఉన్నాను కానీ నువ్వు పో పో.
వచ్చింది, మీ వెనకాలే ఉంది.
రేయ్ రేయ్, రారా.
ఏంట్రా ఇది?
తను
ఏ అమ్మాయి?
ఆ ఎర్ర చొక్క అమ్మాయి.
తెల్ల చొక్కా కాదు కదా, బాగుండదు, తర్వాత గొడవలు అయిపోతాయి.
మీ ఫ్రెండా? ఏట్రా పేరేంటి?
డబ్బా.
రేయ్, నా పేరు కదా అడిగింది, నేను చెప్తాలే. ప్రేమ్ కుమార్.
ఏ ఊరో?
పులివెన్నులా.
మాది అక్కడేలే, పులివెందులకు దగ్గరలో వేములవాడ.
మా ఏరియా అన్నమాట.
మా నాన్న ముగ్గురాళ్ళ ఫ్యాక్టరీలో పనిచేసేవారు. మేము ఇక్కడికి వచ్చి 4 ఏళ్ళైంది. నా పేరు మధుప్రియ. ఇంట్లో అందరూ మధు అని పిలుస్తారు, ఫ్రెండ్స్ ప్రియ అని పిలుస్తారు. నువ్వు ఈ ఊరికి ఏదైనా పని కోసం వచ్చావా?
ఏంటి నువ్వే గడగడగడ మాట్లాడుతున్నావు, నీ ఫ్రెండ్ మాట్లాడదా?
తను మాట్లాడదు.
ఆ పిల్లకేమైంది మాట్లాడిపోవడానికి?
తను మాట్లాడదన్నానా, తనకి మాటలు రావు. ఏ, అతనేదో అడగాలని నాతో చెప్పావుగా, అడుగు అడుగు. సరే, మాకు టైం అయింది, మేము వెళ్తాం. ఏ పద వెళ్దాం.
రోజ్ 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 రోజా పువ్వ, రోజా పువ్వ, పువ్వ పువ్వ, రోజు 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 పూస్తూ ఉన్నా పువ్వే నువ్వా, నవ్వే నువ్వా.
రేకు విచ్చుకున్న సోకు బంతి పువ్వే నువ్వా, ముద్దు
రే ఇదిగోరా.
రేయ్ ఆడేడ్రా.
ఆడప్పట్లో లేడురా, బాగా మారాడు.
మారాడంటే?
ఈ ఊళ్ళో పిల్లకి లైన్ వేస్తున్నాడు రా.
రేయ్ కొట్టేనంటే.
రేయ్ నేను నిజమే చెప్తున్నాను రా, నాకేమైనా అసహ్యా?
రేయ్ నీకు వేరే పనే లేదా?
రే నీ మీద ఒట్టురా, రండి రా, రండి చూపిస్తాను, రండి రా, రండి నాతో రండి.
ఆగనాగండి, అది చూడండి, వాడు ఎక్కడ కూర్చున్నాడు చూడండి.
రేయ్, అక్కడ కూర్చుంటే ఏమైందిరా?
వాడు ఎవరి కోసం కూర్చున్నాడో అటు చూడండి. ఆ పిల్ల వస్తుంది కదా, చూడండి, బాగా చూడండి, ఆడి ముఖం చూడండి ఎలా వెలిగిపోతుందో. తన ముఖం కూడా చూడండి ఎలా మారిపోయిందో. వెళ్ళేది తినగా వెళ్ళిపోవచ్చు కదా, చాబోయే ముసలిదాంతో ముచ్చట్లాడుతుంది చూడు. చూడండి, అమ్మాయి వెళ్ళిపోతుందా? ఇప్పుడు వీడు కూడా వెళ్తాడు, బాగా చూడండి.
రేయ్, మంచి పిల్లరా.
రేయ్, ఈ అమ్మాయిని చూస్తేనే ఇలాగ అన్నావంటే నా లావని చూస్తే అంతే. రేయ్, ఏదో ఒక రోజు తేలుతుంది లేరా.
వీళ్ళని కనిపెట్టడం కోసం వీళ్ళకి సంబంధించిన వాళ్ళని ఎవరెవరినో ఎక్కడెక్కడో టార్చర్ పెడుతూనే ఉన్నారు. ఇతని కోపం తగ్గలేదు.
నీ పేరేంటని అడుగుతోంది.
శివ.
శివ అంట. దేవుడి పేరు. మీ అమ్మ నాన్న ఏం చేస్తుంటారని అడుగుతోంది.
అమ్మ నాన్న లేరు, చనిపోయారు.
నిన్ను ఏడవద్దని చెప్తోంది. తనకి వాళ్ళ అమ్మ నాన్న చిన్నతనంలోనే పోయారట. తల్లిదండ్రులు లేని మీలాంటి వాళ్ళకి ఆ దేవుడే తల్లి తండ్రి అట.
రే సార్ పిలుస్తున్నారు, రారా రారా.
ఏమైంది?
ఆటోకి డ్యూ కట్టలేదు, అందుకే ఫైనాన్సర్ వచ్చాడు.
నేను నిన్నే డబ్బిచ్చి పంపించాను కదా.
ఆటోకి క్లచ్ ప్లేట్ పోయింది.
సరే వెళ్ళి చెప్పు, మండే ఇస్తాను చెప్పు.
నేను వెళ్తే తిడతాడు.
ఏయ్ బాబుగారు, డబ్బు ఖర్చయిపోయింది, మండే తప్పకుండా పంపిస్తాను.
ఏందమ్మా మీ బిజినెస్ పడిపోయిందా?
ఏం బాబుగారు, నేనెంత కష్టపడుతున్నానో మీరు చూస్తున్నారు కదా. నేను ఎగ్గొట్టేదాన్ని కాదు, తప్పకుండా ఇస్తాను. ఏమిట్రా, స్కూల్కి రెడీ అయ్యారా? పదండ్రా.
తను శాంతి సిస్టరు. ఆ పిల్ల అలాంటి టైప్ కాదు.
నీతో కొంచెం మాట్లాడదామని వచ్చాను. మొదట్లో నేను చూసినప్పుడు కామెడీగా అనిపించింది, కానీ నేను లవ్లో పడినప్పుడే తెలిసింది అందులో బాధ ఏంటి అన్నది. నేను ఎవరి గురించి చెప్తున్నానో నీకు అర్థమైందా? మధు, మధు ప్రియ నా గురించి ఏమైనా అడిగిందా?
లేదు.
అడుగుతుంది, తప్పకుండా అడుగుతుంది. నాకు ఎప్పుడు ఇలా కాలేదు. నా చిన్నతనంలో 2వ క్లాస్ చదివేటప్పుడు సరోజా టీచర్ కూతురు జయ అనే అమ్మాయి నన్ను ప్రేమించింది. అది ఫెయిల్ అయింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే తను వెనక్కి తిరిగి నన్ను చూసేసరికి నా ఒళ్ళంతా ఒకలాగా అనిపించింది అనుకో. మనసులో ఏదో పులకరింత. నీకు అలాగ అనిపించిందా? ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వు లవ్ చేసావు, ఈ ఫీలింగ్ ఏంటి నీకు తెలుసు. ఇదిగో చూడు, వచ్చాము వెళ్ళామని కాకుండా నా గురించి కాస్త బాగా చెప్పు. మెగాస్టార్ సాంగ్ సౌండ్ పెట్టు.
ఏంట్రా? ఏం లేదండి.
రోజావే చిన్ని రోజావే, రాగాలే నువ్వే రోజావే, రోజావే చిన్ని రోజావే, రాగాలే నువ్వే రోజావే, నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే చేరాలే. నాలో
ఎందుకు నన్ను అనవసరంగా డిస్టర్బ్ చేస్తావు? నువ్వు అనుకున్నట్టు ఏది జరగదు. నేను ఆల్రెడీ ఒకరిని లవ్ చేస్తున్నాను. చిన్నతనం నుంచి మనసులోనే ఇష్టం పెంచుకున్నాను. అతనెవరో కాదు, మా బావే. నెల్లూరులో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇంట్లో వాళ్ళు ఎన్నోసార్లు కంపెల్ చేశారు ఇంకెవరినైనా పెళ్లి చేసుకో అని. నేనే ఒప్పుకోలేదు. నువ్వే చెప్పు, ప్రేమ అనేది ఉదయం సాయంత్రం పూచే మల్లె రోజాల్లాంటిదా? అదెప్పుడో ఒకసారి పూచే అపూర్వమైన పూ. నా మనసులో అది ఆల్రెడీ పూసింది. నన్ను ఊరికే ఇబ్బంది పెట్టుకో ప్లీజ్, అర్థం చేసుకో.
నా చెలి రోజా నాలో ఉన్నావి, నిన్నే తలిచే నేనే. నా చెలి రోజా నాలో ఉన్నావి, నిన్నే తలిచే నేనే.
భవతి భిక్షాం దేహి.
ఏంటయ్యా?
భిక్షాం దేహి.
ఎలవయ్యా, పొద్దున్నే తలుపు తట్టి. ఏంట్రా వీళ్ళతో పెద్ద టార్చర్ అయిపోయింది, వేళపాళ లేకుండా వచ్చి భిక్ష పడుతున్నారు.
ఏయ్, దానికి ఎందుకురా అంత విసుక్కుంటావు? మహా అయితే మనం ఇక్కడ ఎన్ని రోజులు ఉంటాం? వారం 10 రోజులు పని అయిపోగానే వెళ్ళిపోతాం అంతే కదా.
ఏంటయ్యా?
ఓ పిల్ల, caterpillar, lazy boys, naughty girls, sing a song, ping a pong. Lazy boys, naughty girls, sing a song, ping a pong. Naughty girls, sing a song, ping a pong. Naughty girls, sing a song, ping a pong.
ఏం జరుగుతుంది ఇక్కడ? మనందరం నేరస్తున్నాం. మన కోసం పోలీసులు వెతుకుతున్నారు. మనం హత్యలు చేయడానికి వచ్చాం. ఇక్కడ కూర్చొని పింగ్ పాంగ్ ఆడతారేంటి? వెళ్ళండి రా.
ఆడరా. ఏంట్రా ఏమైంది?
ఇలా కొద్ది రోజులు గడిచాక హఠాత్తుగా ఈ అమ్మాయికి సమస్య వచ్చింది.